హాయ్ ఫ్రెండ్స్, మన హైదరాబాదుకు అతి సమీపంలో అద్భుతమైన శివాలయం ఉంది. అది బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇది త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ దేవాలయమును శ్రీరాముడు స్వయముగా తన చేతులతో శివలింగమును ప్రతిష్ఠించాడని చెప్పుకుంటారు. ఇది రంగారెడ్డి డిస్టిక్ మంచాల ఆరుట్ల నుండి ఇబ్రహీంపట్నం నుండి అరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుండి ఆరుట్లకు బస్సెస్ ఉంటాయి. ఆరుట్ల నుండి ఆటో మాట్లాడుకుని వెళ్ళాలి. ఈ క్షేత్రంని బుగ్గ జాతర అని కూడా అంటారు. ఇక్కడ వాటర్ ఎప్పుడూ కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రవహిస్తున్న నీటిని చూస్తున్నారు కదా, ఈ నీరు తూర్పు నుంచి పడమర వైపు ప్రవహిస్తుంది. రామలింగేశ్వర స్వామి నిరంతరం ఈ నీటి ప్రవాహంలో ఉండటం వల్ల బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు కూడా వచ్చింది. బుగ్గ రామలింగేశ్వర స్వామి అని అని అంటారు. ఈ నీటిలో స్నానం చేసి రామలింగేశ్వర స్వామిని దర్శించుటకు కార్తీక పౌర్ణమి మహాశివరాత్రి నాడే కాదు పదిహేను రోజులు దీపారాధన చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న శివలింగం శివలింగానికి పాలాభిషేకం చేస్తారు. ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామికి మరో పేరు కూడా ఉంది, దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ నదిలో స్నానం చేసినట్లయితే కాశీలో గంగా నదిలో స్నానం చేసినంత సమానం. కాశీలో స్నానం చేసినట్టు ఇక్కడ జనులు నమ్ముతారు. ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. గుడి చుట్టూ మెట్లు అయితే కట్టారు కట్టారు మోకాళ్ళ వరకు నీళ్లు అయితే వస్తాయి. చూడండి, అందరూ నీళ్ళలో ఎలా నీళ్ళలో నుండి ఎలా వెళ్తున్నారో. ఈ ఈ రామలింగేశ్వరుడు నీళ్ళలోనే ఉంటాడు. ఎంతమంది జనాలు, వేలు వేలు లక్షల మంది ఉన్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు. నడుముల వరకు నీళ్లు వస్తాయి. ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా పెట్టారు అంత జనాలు ఉన్నందుకు. చూడండి, అసలు ఒకరి నుండి ఒకరు తోసుకుంటూ నీళ్ళలో ఎక్కడ పడిపోతామో అనేసి భయమేస్తుంది. కొబ్బరికాయలు అక్కడే కొట్టుతారు. చూడండి, చాలా ఇది కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజులు మాత్రమే ఉంటుంది ఈ దేవాలయము. ఆ తర్వాత కూడా ఉంటుంది అంట, కానీ ఇంత జనాలు ఇంత ఇంతమంది రారు. ఇక్కడ దీప మేమైతే ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకున్నాము. మేము ఫ్రెండ్స్ అందరము ఐదుగురం వెళ్ళాము. అక్కడ వెళ్ళి మంచి కార్తీక దీపాలు, ఉసిరి దీపాలు, ఒత్తులు వేసి దీపాలు అయితే ముట్టించాము మేము అన్నీ తీసుకెళ్ళి. ఈ కార్తీక పౌర్ణమికి వరకే, కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకే ఉంటుంది అంట ఈ దేవాలయము.
అందరూ ఒకరిని కాకుండా ఒకరు, ఒకరిని కాకుండా ఒకరు అసలు తోస్తూ ఉన్నారు. లైను అనేది అసలు లేదు. తిరుపతిలో పెట్టినట్టు లైన్ ప్రకారం పెడితే చాలా బాగుంటుంది కదా. మనుషులందరూ ఒకరి మీద ఒకరు పడుతూ లేస్తూ అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ఇంకా దీపాలు ముట్టించుకోవటం అయితే అయిపోయింది. ఇక్కడ వాటర్ చూడండి, అసలు ఎక్కడి నుండి వస్తాయో తెలియదు నీళ్ళు, వాటరు ఇంకా ఎప్పటికీ వస్తూనే ఉంటాయంట. ఇక్కడ వాటరు ఎంత బాగున్నాయి, ఎంత తేటగా ఉన్నాయో చూడండి. అందరూ అక్కడైతే మన్ స్నానాలు అయితే చేస్తున్నారు. మేమైతే ఇక్కడ వెళ్ళి ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ వీడియోస్ అయితే చెట్లు మళ్ళీ పెద్ద పెద్ద బండరాళ్ళు పెద్ద పెద్ద చాలా బాగున్నాయి. సీనరీలు అయితే ఫోటోలకు వీడియోల వీడియోస్కి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నీళ్ళలో దీపాలు అయితే వదిలేసాము మేము అందరం కలిసి. చూడండి చాలా సరదా సరదాగా అనిపించింది. పొద్దున ఇంట్లో నుండి నైన్ థర్టీకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి పన్నెండున్నర ఒకటి అయ్యింది టైము. ఇంకా మేమైతే అన్నీ స్నానాలు చేసి దీపాలు ముట్టించుకొని దీపాలు వదిలేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా అందరు ఎంతమంది ఇంకా స్నానాలు చేస్తున్నారు. సాయంత్రం ఆరు ఏడు అయినా కూడా జనాలు అసలు చాలామంది ఉంటారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటారు. చూడండి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎంతమంది చేసుకుంటున్నారో, చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము మేము. అక్కడ మేము వెళ్ళేసరికి వ్రతం అయిపోయింది, సత్యనారాయణ స్వామి ప్రసాదం దొరికింది లాస్ట్ లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు. ఇంకా ఈసారి అయితే అసలు ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వ్రతము. ఫస్ట్ కథనే అయిపోయింది. ఇంకా మేము వ్రత కథలన్నీ అయిపోయేసరికి కూర్చుందాము అంటే ఇంకా చాలా టైం వేస్తుంది కదా, ఇంకా చీకటి అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి అనేసి ఇంకా వ్రతం ప్రసాదం తీసుకోకుండా అయితే ఇంకా వచ్చేసాము. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఎల్లమ్మ దేవాలయం అవి కూడా ఉన్నాయి. అవి కూడా దర్శించుకున్నాము. ఇంకా దర్శించుకొని బయటికైతే వచ్చేసాము మేము. ఇక్కడ షాపులు చూడండి, గాజుల షాపులు, పిల్లలవి బొమ్మల షాపులు చాలా బాగున్నాయి. జాతర మొత్తం అన్ని షాపులు ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి ఉంటాయి, ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు. పిల్లల వస్తువులు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న బొమ్మలు, పెద్ద పెద్ద బొమ్మలు, స్వీట్ షాపులు, జిలేబీ షాపులు, మిక్చర్ షాపులు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా స్నానాలు చేసుకొని దర్శనం చేసుకొని అయితే అన్ని దేవుళ్ళని దర్శించుకొని బయలుదేరాము. ఇంకా లోపలైతే నవగ్రహాలు ఉన్నాయి, వినాయకుడు ఉన్నాడు, ఎల్లమ్మ దేవాలయం ఉంది.
నాగదేవత ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ దర్శించుకొని అయితే వచ్చేసాం బయటికి. గాజులు చూడండి ఎంత బాగున్నాయో గాజులు, తోరణాలు, ప్లాస్టిక్వి డోర్లకు కట్టేటివి చాలా బాగున్నాయి. కానీ చాలా రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు. మేమైతే కొనలేకపోయాము. ఇంకా చాలాసేపు నిలబడి ఆటో అయితే బస్సు అయితే దొరకలేదు మళ్ళీ మాకు. ఇంకా ఆటో అయితే మాట్లాడుకొని బయలుదేరాము. ఇంటికైతే బయలుదేరాము. అప్పటికే ఆరైపోయింది అక్కడనే. పొద్దున వెళ్తే ఇంకా బయలుదేరేసరికి ఆరైంది. ఇంటికైతే వచ్చేసాము. ఇదైతే శివాలయం, ఇది కూడా శివాలయమే, కరీంనగర్ డిస్టిక్. ఇది కరీంనగర్లో ఊర్లో శివాలయం ఎంత బాగుంది చూడండి. అన్ని శివలింగాలే ఉన్నాయి ఇక్కడ. అన్ని శివలింగాలకు మేమైతే వాటర్ అయితే పోసాము. చాలా మంచిగా అనిపించింది. మా కూతురు ఉంటుంది అక్కడ కరీంనగర్లో. మా కూతురు అయితే తీసుకెళ్ళింది ఈ శివాలయంకి. శివుడు చూడండి నీ వాటర్ మధ్యలో ఉన్నాడు. మొత్తం చుట్టూ అన్ని శివలింగాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలు, జంట నాగులు. ఇంకా శివలింగాలకు జంట నాగులకైతే అందరం మేము వెళ్ళిన వాళ్ళం అందరం వాటర్ అయితే పోసాము. చాలా మంచిగా అనిపించింది చూడండి. ఇంకా ఇలా సరదాగా అందరం కలిసి వెళ్ళడం ఎంత బాగుంటుంది కదా. ఈ కార్తీక మాసం అయితే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా కరీంనగర్లో టెంపుల్స్ దర్శనం చేసుకున్నాము. మా సంఘం తరపున వెళ్ళి కూడా ఇంకా అక్కడ బీచుపల్లి రామాలయము, శివాలయం అవన్నీ దర్శించుకున్నాము. ఇంకా ఇక్కడ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయము ఆరుట్ల దగ్గర, ఇది కూడా దర్శనం చేసుకున్నాము. ఈ కార్తీక మాసంలో చాలా మంచిగా అనిపించింది, ఎంతో సంతోషంగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.